అంబర్పేట ప్రాంతంలో ఉన్న బతుకమ్మ కుంటపై జరుగుతున్న అక్రమ కబ్జాలను అడ్డుకోగలిగిన హైడ్రాకి హైకోర్టు విజయాన్ని అందించింది. ఎన్నో ఏళ్లుగా దాదాపు ఇరవై ఎకరాల పైచిలుకు ఉన్న ఈ కుంట క్రమంగా కబ్జాల బారిన పడి కనుమరుగవుతుంది. ప్రస్తుతం ఇందులో కేవలం ఆరు ఎకరాల కుంటే మిగిలి ఉండగా హైడ్రా ప్రత్యేక చర్యలతో ఈ భాగాన్ని పునరుద్ధరించగలిగింది. ఈ క్రమంలో ఈ స్థలంపై హక్కులున్నాయంటూ ఎడ్ల సుధాకర్ రెడ్డి హైకోర్టులో వేసిన పిటిషన్ను న్యాయస్థానం కొట్టేసింది. కుంట భూమిపై ఉన్న ఆయన్ను హక్కుదారుడిగా గుర్తించలేమని స్పష్టం చేస్తూ బతుకమ్మ కుంట స్థలంగానే కొనసాగించాలని స్పష్టమైన తీర్పును వెలువరించింది. అగ్రిమెంట్ ఆఫ్ సేల్ ఆధారంగా తను భూమి యజమానిని చేసిన వాదనలను కోర్టు తిరస్కరించింది. బతుకమ్మ బతుకమ్మ కుంటను రక్షించేందుకు ఇక్కడ స్థానిక నేత, సీనియర్ కాంగ్రెస్ నేత హనుమంతరావు హైడ్రాకు పత్రాలు అందజేయడంలో కమిషనర్ రంగనాథ్ స్వయంగా నవంబర్ పదమూడున కుంటను పరిశీలించి పునరుద్ధరణకు ఆదేశాలు జారీ చేశారు. దీనివల్ల మొదట్లో కోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసినప్పటికీ విచారణ అనంతరం తుది తీర్పు హైడ్రా పక్షాననే వెలువడింది. ఈ నేపథ్యంలో రంగనాథ్ గారు స్పందిస్తూ బతుకమ్మ కుంటకు పూర్వ వైభవాన్ని తీసుకురావడమే లక్ష్యంగా అక్కడ ప్రస్తుతం నివసిస్తున్న వారికి ఇబ్బంది లేకుండా తవ్వకాలు, అభివృద్ధి పనులు జరుగుతాయని చెప్పారు. విజయానికి తోడ్పడిన ఉద్యోగా ఉద్యోగులకు హైడ్రా కార్య కార్యాలయంలోని సన్మానించడం కూడా జరిగింది. ప్రస్తుతం పునర్ పునరుద్ధరించిన ప్రాంతాన్ని పార్కుగా అభివృద్ధి చేస్తామని చెప్పారు. చెరువుపై కబ్జాలు అడ్డుకోవడంతో హైడ్రా కొనసాగుతున్న చొరవ ఈ తీర్పుతో మరింత బలపడుతు బలపడిందనే చెప్పవచ్చు. అలాగే సెప్టెంబర్లో జరిగే ఈసారి దసరా పండుగకి బతుకమ్మ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దీన్ని ప్రారంభించనున్నారు. దీనికి సంబంధించిన అధికారులు ఏర్పాట్లు జరుగుతున్నాయని చెప్తున్నారు. బతుకమ్మ కుంటను బతికించడంపై స్థానికులు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు.